పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం శ్రీ మాత్రే నమ వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి మనతో పాటు ఉన్నారు పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ మాతాజీతో మాట్లాడదాం అమ్మ నమస్కారం శ్రీ మాత్రే నమ తల్లి శ్రీ మాత్రే నమ అమ్మ సెప్టెంబర్ ఏడు సంపూర్ణ చంద్రగ్రహణం అంటే బాదరపద పౌర్ణమి విశేషంగా ఉంటుంది ఖచ్చితంగా అందులో ఇంకొకటి ఏంటంటే ఈసారి గ్రహణం వచ్చింది అనేటప్పటికీ కొంత భయం ఉంది ఆందోళన ఉంది ఏం చేయాలన్న తాపత్రయం కూడా ఉంది కానీ అసలు ఆ రోజు విశేషం ఏంటి ఆ రోజున ఏం చేయాలి ఏం చేయకూడదు ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి నియమాలు ఏంటి పట్టుబిడుపు సమయాలు ఏంటి ఎప్పటి నుంచి ఈ ఆహార నియమాలు పాటించాలి వీటన్నిటి గురించి మాట్లాడదాం తప్పకుండా తెలియజేస్తానమ్మా యాదేవి సర్వభూతేషు ఛాయారూపేణ సంస్థిత నమస్తే నమస్తశై నమస్తే శై నమో నమ ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం ముందుగా ప్రేక్షకులందరూ గ్రహణం వస్తుందని భయపడవలసిన పని అసలు లేదు ఓకే కాకపోతే ఏ సమయంలో అయితే గ్రహణం సంభవిస్తుందో ఆ సమయంలో ఉండే నక్షత్రాలకి కొంత కొ అంటే భయపడిపోయే అంత కాదు కానీ కొంత శక్తిహీనత జరుగుతుందని అంటూ ఉంటారు కాబట్టి దానికి ఏమన్నా శాంతులవి ఉంటే మాత్రం బ్రాహ్మణులు సంప్రదించి చేసుకోండి కాకపోతే గ్రహణము దోషం ఎలా పరిహారం అవుతుంది అంటే దానం ద్వారా పరిహారం అయిపోతుంది ఓ దానం ద్వారా దానం ద్వారా అది ముందు గ్రహణం గురించి తెలుసుకున్నాక నేను అది కూడా చెప్తాను గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం ఈ చంద్రగ్రహణం అనేసరికైనా ఏ సూర్యగ్రహణం అనేసరికైనా మనం కొంచెం భయపడుతూనే ఉంటాం ఇది భౌగోళికంగా ప్రకృతిలో జరిగేటటువంటి ఒక పండగ అనుకోండి ఎందుకంటే సంక్రమణాలు ఉన్నాయి ఉల్కలు రాలుతూ ఉంటాయి ఇవన్నీ కూడా భౌగోళికంగా జరిగేవే కదా ఎప్పుడు వస్తుందో గ్రహణము కనిపెట్టి మనకి అందించారు పంచాంగంలో పంచాంగములు అంటే అవే కదా అంటే ఎప్పుడో వాళ్ళు లెక్కగట్టి గ్రహణం ఎప్పుడు వస్తుందో చెప్పిన వాళ్ళు ఆ గ్రహణం నుంచి ఎలా విముక్త కూడా వాళ్ళు చెప్పగలరు ఆందోళన చెందవలసిన పని అయితే లేదమ్మా గ్రహణం పట్టిన నక్షత్రాలు ఏవి అధపాతాళానికి వెళ్ళిపోవు ఉన్నవన్నీ కోటేశ్వర్లు అయిపోయేలాగా ఎప్పుడూ ఉండదు చెప్పాను కదా గ్రహణం అంటే పండగ అనుకోండి పండగ భౌగోళికమైన పండగ ఈ సమయంలో ఏమేమి పాటించాలి ఆహార నియమాలు ఫస్ట్ ఎందుకంటే చూడండి మనకి ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకమైన ఆహారం ఉంటుంది ఇప్పుడు శ్రావణ మాసం తీసుకుంటే ఎక్కువగా శనగలు దానం ఇస్తూ ఉంటారు మొలకెత్తిన శనగలు తింటూ ఉంటే ప్రోటీన్ ఆ సమయంలో గ్రహణ సమయంలో ఆహారం ఏదైనా తింటే అరుగుదల తక్కువ ఉంటుంది మీరు చూసారా రాకలి నిలబడితే గ్రహణ సమయంలో ఇలా నిలబడుతుంది అంటే భూమికి ఐ ఆకర్షణ శక్తి అయస్కాంత శక్తి ఉండదు ఆ సమయంలో అంతే కదా కింద పడిపోదు ఇట్లాగే నిలబడే ఉంటుంది మామూలుగా గ్రావిటేషనల్ ఫోర్స్ ఉంటుంది కదా అయస్కాంత శక్తి ఉంటుంది భూమికి ఆ శక్తి ఉండదు భూమికి మామూలుగా గ్రహణం అప్పుడు అడ్డం వస్తుంది కాబట్టి ఉండదు అనమాట ఆ రేస్ ఎప్పుడైతే ఇక్కడ పడతాయో ఇప్పుడు సూర్యుడు గ్రహణం వచ్చింది అనుకోండి అమ్మా సూర్యకిరణాలు రావు చంద్రుడికి గ్రహణం వచ్చింది చంద్రుడు దేనికి సంబంధించిన వాడు ఔషధాలు తయారు చేసే అంతా ఆయనదే ఔషధ సంబంధమైన మొక్కలన్నీ ఆయన ఆయన వల్లే పెరుగుతాయి ఇవన్నీ కొంత శక్తిహీనత జరుగుతూ ఉంటుంది తర్వాత చంద్రమా మనసోజాత మన కారకుడు చంద్రుడు మనఃకారకుడు కాబట్టి ఇప్పుడు ఎలా అయితే చంద్రుడు అనగానే భయపడుతున్నామో అలాంటి భయాన్ని ఎవరు క్రియేట్ చేస్తాడు ఆయనే మన మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు అలాగే కుటుంబ వ్యవస్థ కుటుంబ వ్యవస్థ కూడా తల్లి ప్రేమ ఎక్కువ కావాలి అంటే ఆ చంద్రుడు అనుగ్రహం కావాలి ఆ జగన్మాత కూడా ఎక్కడ ఉంటుంది చంద్రమండలంలోనే ఉంటుంది ఇలా చంద్రమా మనసోజాత అని చంద్రుడు మన మనఃకారకుడు కాబట్టి కొంత మానసిక ఆందోళన కలిగేటటువంటి అందుకంటే చంద్రుడు క్షీణదశలో ఉంటాడు కాబట్టి ఆ సమయము కొంచెం మనసులో అలజడి ఆరోగ్యం కొంచెం కుటుంబంలో చిన్న చిన్న చిరాకులు ఉంటాయి తప్ప అధఃపాతాళానికైతే వెళ్ళిపోం ఫస్ట్ అవి కూడా చిన్న దానంతో పరిహారం అయిపోతాయి ఈ చిన్న చిన్న ఆందోళన కూడా చిన్న దానంతో పరిహారం అయిపోతుంది ఇక చంద్రగ్రహణం ఎప్పుడు తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకని కొంతమంది అంటున్నారు తొమ్మిది గంటల యాభై నిమిషాలకని కొంతమంది అంటున్నారు బ్రాహ్మణులు ఎలా చెప్తే అలాగా భోజన సమయము ఖచ్చితంగా అందరూ కూడా ఆరు గంటల వరకు పూర్తయిపోవాలి ఇంకా నేను చెప్పడం అయితే ఐదున్నరే చెప్తున్నాను అంటే డిన్నర్ కూడా ఆరింటికి పూర్తి పూర్తయిపోవాలి ఎందుకంటే అమ్మ ఈ గ్రహణం పట్టే సమయానికి ఆహారం అరిగిపోవాలి అరిగిపోవాలి ఇక వృద్ధులు పిల్లలు గర్భిణీలు వృద్ధులకేం నియమం లేదు గ్రహణం ముందు వరకు కూడా ఎనిమిదింటి దాకా వాళ్ళు ఏం తింటారమ్మా కొంచెం అలాగే పాలు తాగే పసిపిల్లలకు కూడా ఏమి నియమం ఉండదు వాళ్ళకు కూడా ఏమీ ఉండదు గర్భిణీ స్త్రీలకు మాత్రము చాలా నియమం పాటించాలి దర్భ పక్కన పెంచుకొని పడుకోవడము ఆహారం ఐదు గంటల సమయానికల్లా పూర్తయిపోవడము ఇక తొమ్మిది గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల వరకు కూడా ఏ ఆహారము తీసుకోకుండా ఉండడము మా అప్పుడైతే వాష్రూమ్ కూడా వెళ్ళద్దునేవారు నిజంగా కూడా వెళ్ళకపోవడమే మంచిది అంటే ఆరు బయట ఉన్న వాళ్ళకైనా ఇంట్లో కూడా అమ్మా మా అమ్మమ్మ నాకు చిన్నమ్మ పుట్టినప్పుడు చంద్రగ్రహణం వచ్చి నాలుగు గంటల సమయం అసలు వాష్రూమ్ కూడా లేవని ఆవిడ అంటే వద్దు ఆ వద్దు అన్న పని చేయకండి ఒక మూడు గంటల సమయము తొమ్మిది గంటలకు ముందే చక్కగా తొమ్మిది యాభై కాబట్టి తొమ్మిదిన్నర అలా వాష్రూమ్ కి వెళ్ళొచ్చి మీరు మంచం మీద పడుకుంటే చక్కగా రెండు గంటల వరకు ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు విడుపు అనుకుంటాం చక్కగా స్నానం చేసి విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి అప్పుడే చేసేయమంటారా విడుపు స్నానం అంటేనే అదమ్మా అంటే మరి అర్ధరాత్రి కదండి అని అంటే ఇంకోటి ఉందమ్మా ఇక్కడ గ్రహణ సమయం అర్ధరాత్రి కదా పడుకోవచ్చా నిద్రలో వెళ్ళిపోతుంది గ్రహణం నేను అదే అడుగుదాం అనుకున్నాను చంద్రగ్రహణం అంటే ఇంక రాత్రే అదే టైంకి వచ్చింది అవును లేదమ్మా అసలు గ్రహణ సమయంలో నిద్ర కూడదు అమ్మో అక్కడ అనుష్ఠానం పెంచుకోవాల్సిన సమయం గ్రహణ సమయం ఇక్కడ దేవతా శక్తి క్షీణిస్తూ ఉంటుంది కాబట్టి దేవతలకి శక్తిని ఇస్తూ ఉంటే అక్కడ ఏమవుతుంది మనకి కూడా ఒక పూజ చేసావు అనుకోండి ఫలితం ఒక శాతం వచ్చింది అనుకోండి గ్రహణ సమయంలో అదే జపము అదే పూజ అదే హోమం చేస్తే వంద రెట్లు వస్తుంది అధిక ఫలితం ఇక్కడ మంత్రం డబుల్ అయిపోదు చేసిన ఏదైతే పుణ్యం ఉందో ఆ పూజ ఉందో దానికి సంబంధించిన ఫలితం పది రెట్లు వచ్చే అవకాశం ఇది అందరూ గ్రహించండి గ్రహణ సమయంలో నిద్ర కూడదు అది గర్భిణి కూడా చక్కగా ఏదో ఒక నామం చేసుకోండి చక్కగా అంటే దీక్ష తీసుకుంటేనో గురుముఖంగా తీసుకున్న వాళ్ళైతే వాళ్ళు చేసుకుంటారండి సాధారణంగా ఉండే మాలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతూ ఉంటారు సహస్రనామం చదువుకోండి ఎందుకంటే చూసారా శివపార్వతులు ఇద్దరికి కూడా తల మీద ఎవరుంటారు చంద్రవంక చంద్రవంక ఎందు అక్కడే ఉన్నాడు చంద్రమండలంలోనే ఉన్నారు స్నానం చేసుకుని అప్పుడు కూర్చుంటే పట్టు స్నానం అంటే గ్రహణం పట్టగానే స్నానం చేయాలి విడుపు స్నానం అంటే ఆ అవుతూ ఉంటుంది కదా అయ్యే సమయంలో ఏ వస్త్రాలు అయితే ధరించామో ఆ వస్త్రాల మించే స్నానం చేయాలి అంటే ఇప్పుడు ఐదు నిమిషాలు తక్కువ పది అనుకుంటే సుమారుగా స్నానం స్నానం పది గంటలకు స్నానం పట్టిన తర్వాత స్నానం చేయడానికి పట్టు స్నానం అంటారమ్మా దీనికి ఎలా విభజించుకోవాలంటే పట్టు స్నానము విడుపు స్నానం విడుదల అయిపోయిన తర్వాత ఇంకా విడుదలవుతూ ఉంటుంది కదా లాస్ట్ లో అప్పుడు స్నానం మొదలుపెట్టి ఏ వస్త్రాలు అయితే ధరించి ఒంటి గంట ఇరవై నిమిషాలు ఒంటి గంట ఇరవై ఆరు అంతే అంతే ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ఎంతో ఉంది ఆ సమయంలో చక్కగా స్నానాది కార్యక్రమాలు ఏ వస్త్రాలు అయితే ధరించామో శిరస్సు మించి చేయాలి ఇది చేయకపోతే ఏమవుతుంది తెలుసా మళ్ళీ గ్రహణం వచ్చే వరకు మహిళలో ఉన్నట్టే అమ్మో ఖచ్చితంగా ఆచరించాలి ఆచరించాలమ్మా పట్టు స్నానము స్త్రీలు కంఠస్థానం చేసినా విడుపు స్థానం తలపించి చేయాలి అలాగే చక్కగా లలితా సహస్రనామ పారాయణ ఏ నామం చేస్తే చక్కగా ఒక నామం తీసుకోండి అదే జపం చేసుకోండి అదే జపం చేసుకోండి ధనం కావాలా సంపత్కరి సమారూఢ సింధుర భ్రజసేవిత అనే నామాన్ని సంపుటీకరణ చేస్తూ అలా మీ ఇష్టం ఒక్కొక్క నామం ఒక్కొక్క ప్రత్యేకత ఆ లలితా సహస్రనామాలు అన్నీ కూడా లలితా సహస్రనామాలు కుదిరితే ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు అంతా కూడా పారాయణ చేయండి లేదా ఒక నామం తీసుకుని చక్కగా జపం చేసుకోండి పూర్వజన్మ కర్మలు నశించాలి నీర నిరచికుర నిరపాయ నిరత్యయ కర్మలు తొలగటానికి కర్మలు తొలగ పూర్వజన్మ కర్మలన్నీ కూడా ఈ సంచిత కర్మలన్నీ కూడా తొలగిపోతాయి మై నామం వల్ల తర్వాత దాక్షాయణి దైత్యహంత్రి యజ్ఞ వినాశిని ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రం ఒక్కొక్క బీజాక్షరం దళిత స్నామం అంతా కూడా చాలా విశేషంగా మనకు అందించారు వసన్యాది వాగ్దేవతలు అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని చక్కగా చేసుకోండి మీకు సమయం ఉంది మూడు గంటలు కూర్చోగలరు పడుకోవడం మాత్రం పడుకోవద్దమ్మా చదవగలరు స్తోత్రాలు చాలా చదువుకోవచ్చు మృత్యుంజయమంత్రం చదువుకోవచ్చు గ్రహణం పట్టినప్పుడు స్నానం చేస్తాం కదా ఇక అప్పుడు జపం మొదలు పెట్టిన తర్వాత మధ్యకాలానికి అనుష్ఠాన పరలు హోమాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఇక్కడ అదే చెప్పాను కదమ్మా భగవంతుడికి మనం ఎంత శక్తి అందించగలిగితే అంత పుణ్యము ఇది ఇంకోటి గుర్తుపెట్టుకోనమ్మా గ్రహణం అనేది పుణ్యకాలము ఇదేది పాపకాలం కాదు ఇది ఒక పండగ ఎందుకంటే భౌగోళికంగా ఏం జరిగినా అది పండగలాగే తీసుకోండి సంక్రమణం సంక్రాంతి చేసుకుంటున్నావా లేదా రథసప్తం చేసుకుంటున్నావా లేదా ఇట్లా ఇన్ని చేసుకుంటున్నప్పుడు గ్రహణానికి ఎందుకు భయపడుతున్నారు భయపడద్దు భయపడద్దు భగవంతుడు ఉన్నాడు అని మనకు నమ్మకం ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి ఆ భయపడ్డము ఎక్కడెక్కడికో వెళ్ళిపోవడము ఎన్నో వేలు వేలు లక్షల లక్షలు ఖర్చు పెట్టడము మీ ఇంటికి పురోహితుడు ఉంటాడు గ్రహణ సమయంలో చెప్పాను కదమ్మా పట్టు స్నానం చేసుకుని మీకుంది మీ రాసికో నా రాసికు అనుకుందామమ్మా అమ్మా బ్రాహ్మణ్ని పిలుచుకోండి చక్కగా జపం చేయించుకోండి చంద్ర జపం ఓ విడుపు సమయంలో స్నానం చేసి వచ్చి దానం ఇవ్వండి చక్కగా ఫలితం దానం కూడా అప్పుడే ఇచ్చేయడం ఇస్తారు చాలా మంది వస్తారు మా ఇంటికి వస్తారు బ్రాహ్మలు చేస్తారు ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేసుకోండి లేదు ఏ అవకాశము లేదు మేము డబ్బులు ఖర్చు పెట్టలేము చక్కగా లలితహాస్నామం విష్ణు సహస్తనామము అలాగే త్రయంపకం విజామేసం పుష్టివర్ధనం ఉర్వ ఆరకమ్యవంధన ఆత్మృత్యమామృత ఈ మంత్రం చక్కగా జపం చేసుకోండి ఎన్ని అపమృత్యు దోషాలున్నా ఇలాంటి విఘ్నాలున్నా కూడా తొలగిపోయి చక్కగా ఆ రుద్రుడి యొక్క కృపకి పాత్రలవుతాం ఏదో ఒక శ్లోకం అమ్మ అది ఇది అని లేదు మీరు చదవగలిగిన శ్లోకం ఏం లేదు నమో నారాయణాయ ఓం నమ శివాయ శ్రీమాత్రే ఇవైనా సరే ఓం గంగణపతి ఏ నమ ఏ మంత్రం చేయండి మీకు పుణ్యమే ఎన్నో విఘ్నాలు తొలగిపోతాయి ఈ పుణ్య పుణ్యరాశ అంతా ఓ సంచిలో పడుతుంది ఎప్పుడు ఉపయోగపడుతుందండి కొన్ని కనపడవు ఎప్పుడైనా మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట గ్రహణం అంటే భయపడవలసిన పని ఏమీ లేదు అదైపోతుంది ఇదైపోతుంది చాలా మందికి ఇది ఒక ఆలోచన భయపడుతూ ఉంటారు ప్రపంచం తల్లకి అయితే అయిపోతుంది అంటే మన మనకైతే కాదులే మన వరకు కాదులే అని ఊరుకుంటారు మామూలు టైంలో ఎలాగో ఒంటికంటే రెండింటి దాకా మెలుకొని మెల్కుంటారు అంటే ఇక్కడ ఏంటంటే మా సమయాన్ని ఇక్కడ గమనిస్తూ ఉంటాం కాబట్టి ఇంకా అవలేదా ఇంకా అవలేదా అదే సినిమా చూడండి మనకి తెలియదు ఆ సమయం సెకండ్ షో సినిమాకి వెళ్ళారు రెండింటి దాకా ఉండరా పన్నెండు ఇంటికి వచ్చరికి ఒంటి గంట అవుతుందిగా ఒంటి గంటన్నరకి అయిపోతుంది అలాంటి సినిమాకి వెళ్ళకండి భగవద్ ధ్యానం చేసుకోండి చక్కగా ధ్యానం చేయండి తపస్సు చేయండి జపం చేయండి మీకు ఏదైనా ఉపదేశ మంత్రాలు ఉంటే మధ్యలో చక్కగా హోమాది కార్యక్రమాలు చేసుకోండి ఆఖరులో దానం ఇవ్వండి గ్రహణం విడిపప్పుడు దానం చేయడం కుదరలేదు అంత అర్ధరాత్రి వెళ్ళి గుడులు కూడా తీయరు కదమ్మా తెల్లవారిన తర్వాత చక్కగా నల్ల మినువులు రాగి చెంబులో కాకుండా ఇత్తడి చెంబులో కానీ కంచు చెంబులో కానీ ఇంత ఆవు నెయ్యి చెంబు నిండా నెయ్యి ఒక రాహు పడగా ఒక ఇంత చంద్రబింబం మనకి బంగారం షాపలు అడిగితే ఇస్తారండి గ్రహణానికి దానం ఇవ్వాలంటే ఇస్తారు వాళ్ళు అది పాలు పెరుగు బియ్యం కిలో కేజీ అన్ని కేజీంపావు బియ్యము పావు మినువులు దక్షిణ వస్త్రాలు చక్కగా కలిపి బ్రాహ్మడికి దానం ఇచ్చుకోండి చాలు గ్రహణ శాంతి అయిపోయింది అయిపోయింది అంతే తప్ప టిఫిన్ తినేసి వెళ్ళి ఇవ్వకండి చక్కగా తెల్లవారుజామున అవ్వగానే ఏడింటికి ఏడున్నరకి అట్లా వెళ్ళి గుళ్ళ దానం ఇచ్చేసుకుని వచ్చిన తర్వాత ఏదైనా భుజించండి ఈ లోపు ఇల్లంతా కూడా కడిగేసుకోవాలి చేసి అప్పుడు దానం తీసుకెళ్ళి తీసుకో ఇక ఉంటాయి కదా ఆవకాయలు పప్పులు ఉప్పులు పాలు వీటన్నిటి మీద దర్భ వేస్తాం కదా మనం ఆ దర్భకా పవిత్రత ఉంది కాబట్టి దర్భ వేసుకుని వండిన ఆహార పదార్థాలు ఏవి కూడా గ్రహణమైన తర్వాత పనికిరావు అన్నం మిగిలిపోయింది తినకూడదు కూరలు మిగిలిపోయాయి తినకూడదు పచ్చివి పర్వాలేదు వండుకోవాలి అది కూడా ఆరింటికి అసలు ఆహార పదార్థాలు ఏవి కూడా ఇక నీల ఉంచద్దు ఆరున్న ఆరున్నర కల్లా భోజన చేసేయడం అన్ని పాత్రలు కలిగి శుభ్రంగా వంటగదిని శుభ్రంగా ఉంచుకోండి గ్రహణ సమయంలో ఆ ఇంగిళ్ళు అలా పడేసి ఆ స్టవ్ నిండా పారబోసేసి ఇలా కాకుండా చక్కగా అంతా శుభ్రం చేసుకోండి ఒక ఆసనం వేసుకోండి పట్టు స్నానం చేసుకోండి ఏదో ఒక నామం చేసుకోండి చక్కగా ఎటువంటి భయాలు అవసరం లేదు శతభిషా నక్షత్రము పూర్వభాధ నక్షత్రానికి గ్రహణం ఉందని చెప్తున్నారు కుంభరాశి మీనరాశి మకర రాశి అంటే పక్క పక్కన కూడా ఉంటాయి కదా మకర కుంభమీనం ఎక్కువ ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు చెప్తున్నారు అది మీకు ఇంకేమన్నా ఇంకా కావాలంటే బ్రాహ్మణు బ్రహ్మడి గారిని అడిగితే చెప్తారు కదా దాన్ని బట్టి ఈ శాంతి నాకు తెలిసి సరిపోతుంది అనుకుంటున్నానమ్మా గ్రహణ సమయంలో నక్షత్ర జపం చేస్తారు ఓ ఏ అయితే ఉందో ఆ నక్షత్ర జపం చంద్ర జపం రాహు జపం చంద్ర జపం చేస్తారు అనుకుంటా అది బ్రాహ్మణుని సంప్రదించి శతభిషం వాళ్ళు పూర్వభాద్ర వాళ్ళు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి అమ్మా ఎందుకంటే మన ధర్మం ఎందుకంటే ఏది కొట్టిపడేసేదిలా ఉండదు అలానే అంత భయపడవలసిన పని కూడా ఏమీ లేదు ఇక తర్వాత చాలా మంది చెప్పరు ఏంటమ్మా గ్రహణం అయిపోయిన తర్వాత ఉండేదాన్ని గ్రహణ శూల అంటారు ఇప్పుడు మీకు జ్వరం వచ్చిందమ్మా తగ్గిపోయింది నీరస ఉంటుందా ఉండదా ఉంటా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఈ గ్రహణ గ్రహణశూలలో ప్రయాణాలు చేయొద్దని చెప్తూ ఉంటారు చేయకూడదు గ్రహణ శువులలో ప్రత్యేకంగా ప్రయాణాలు చేయొద్దని చెప్తూ ఉంటారు ఇంకా ఆఫీసులకు వెళ్ళడం అంటే ఇక తప్పదు కానీ దూర ప్రాంతాలకి ప్రయాణాలు బాగా వేసుకొని అంటారు అలాగే ఇక ఉన్న వాళ్ళు అపరాహ్నం పన్నెండు గంటల వరకు అయిపోవాలండి భోజనాలు కూడా అయిపోవాలి గ్రహణం ఉన్న సమయంలో ఆ అదొక్క నియమం ఆ రోజు ఎవరైనా ఆబ్దికాలు ఉంటే మాత్రం పన్నెండు గంటలు బిఫోర్ అయిపోవాలి పన్నెండు గంటల వరకు భోజనా కార్యక్రమాలు కూడా అయిపోవాలి ం పెట్టే వాళ్ళకి సూలల్లో ఇక మన వీలుని బట్టి పాటించగలిగితే పాటించండి అప్పటికే గ్రహణ సమయంలో ఉండి ఇంకా పొద్దున్నే జపాలు కానిచ్చి నివేదనయ్యి అలిసిపోయి పడుకుంటారు చాలా మంది గృహిణులు ఈవెన్ మగవాళ్ళు అంటే ఇంకా ఆఫీస్కి వెళ్ళక తప్పదు ఆదివారం వచ్చింది గ్రహణం సోమవారం ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి పట్టు స్నానం విడుపు స్నానం అందరూ చేయండి అంతే తప్ప నిద్రపోకండి ఇది పిల్లలు కూడా విడుపు స్నానం చేయాలమ్మా చిన్నపిల్లలు కూడా చేయాలి చిన్న పిల్లలు కూడా మీకు గ్రహణం ఉందా మీ నక్షత్రం మీద లేదా ఇవన్నీ అనవసరం పట్టు స్నానం విడుపు స్నానం ఖచ్చితంగా చేయాలి విడుపు స్నానం చేసిన తర్వాత బట్టలు వస్త్రాలు మార్చుకుని వచ్చి చంద్రదర్శనం చేసుకుని నమస్కారం కూడా చేసుకోవాలి చంద్రుడికి నమస్కారం చేసుకోవాలమ్మా చేసుకోవాలి అలాగే ఇంకే చిన్న చిన్నవి కొంతమంది ఆ పాలు తర్పణం ఇస్తూ ఉంటారు అంటే వారి వారి సాంప్రదాయాలను బట్టి ఆ పాలు ఇస్తూ ఉంటారు చంద్రుడికి క్షీరం అలా వారి అంటే నేను చెప్పానని కాకుండా మీ బ్రాహ్మణుని సంప్రదించి మీరు చేస్తూ ఉండండి చాలా ఇంతకన్నా ఏం భయపడవలసిన పని లేదు కాకపోతే ఆహార నియమం మాత్రం చాలా అమ్మా ఇప్పుడు మనం అందరం కొట్టిపడేస్తున్నాం కాబట్టి మనకి ఇన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అరుగుదల సమస్యలు అనారోగ్యాలు తింటే ఏమవుతుంది ఇప్పుడు తెలీదు లాంగురల్లో రకరకాల వ్యాధులు బారిన పడచ్చు అరుగుదల శక్తి ఉండదమ్మా అప్పుడు అందుకని కిన్ ఆహార నియమం ఖచ్చితంగా పాటించండి ఆ రోజు సాత్వికమైన భోజనం చేయండి మరుసటి రోజు కూడా మసాలాలు లేకుండా ఉల్లిపాయ లేకుండా వెల్లుల్లిపాయ లేకుండా సాత్వికమైన భోజనం చేయండి బ్రాహ్మణునికి దానం ఇవ్వండి మీకు స్తోమత ఉంటే గోదానం భూదానం ఏ దానం ఇచ్చినా కానీ గ్రహణ శాంతి గ్రహణ శాంతి ఎలాగా అంటే దానంతో దానం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది గ్రహణ సమయంలో ఇచ్చే దానం ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది ఇక బ్రాహ్మడికి ఇలాంటివి చిన్నగా దానం ఇచ్చుకోండి భగవద్ దర్శనం చేసుకుని ఇంటికి రండి మరి యొక్క అంశంతో మీ ముందుకు వస్తాను శ్రీమాత్రే స్వస్తి శ్రీమాత్రే నమ